Jai Varahimata. Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అమ్మవారి దయ వల్ల. మీరు కూడా చాలా బాగుండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోను లాస్ట్ వరకు చూసి, నేను ఎక్కువగా వీడియో లెంతీగా చేయను, లాస్ట్ వరకు చూసి ఏ విధంగా ఉందో లైక్ చేసి కామెంట్ చేయండి. అమ్మవారికి సంబంధించి ఖచ్చితంగా మీకు దారిని అయితే చూపెడుతుంది. మనకి ఎన్నో కష్టాలు ఉంటాయి, లేదా సమస్యలు, లేదా ఆర్థికంగా విసిగిపోవటం, ఇలాంటి మానస మనశ్శాంతి లేకపోవటం, ఇలాంటి వాటి కోసం అమ్మవారు శీఘ్రంగా దారినైతే చూపెడతారు. ఎన్నో వ్రతాలు పూజలు ఇప్పటివరకే చేసి ఉన్నప్పటికీ కూడా మీరు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని నమ్మి ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. దీనికి పెద్ద ఖర్చు కూడా ఏముండదు. మనం నిత్య పూజ చేసినట్టుగానే నిత్య పూజ చేసిన తర్వాత ఈ అమ్మవారి నామాన్ని, ఈ అమ్మవారి నామ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఒకవేళ వీలు కాదు అంటే కనీసం పదకొండు సార్లు జపించండి. ఇప్పుడు ఆ మంత్రం ఏంటో చూద్దాము. మంత్రం ఓం శ్రీం శ్రీకరి సకల శుభకరి వారాహిదేవి అయి నమో నమః. ఈ మంత్రం కనీసం పదకొండు సార్లు, నూట ఎనిమిది సార్లు జపిస్తే ఇంకా మంచిది. టైం తీసుకునైనా జపించండి. మీకున్నటువంటి అన్ని రకాల ఆపదలు, కష్టాలు, సమస్యలు లేదా కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. అమ్మవారిని నమ్మి భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపించండి. మనం చదవడానికి మనకి ఖర్చు అయితే ఏమీ ఉండదు కదా. సో అందుకోసమైనా అమ్మవారిని మనసు